శివనామమే నోట పలకాలి మనస, శివ పాటలే మళ్ళీ పాడాలి మనసా. శివ పాటలే మళ్ళీ పాడాలి మనసా. మనసులో నిలపాలి జపమాల వేయాలి, మనసులో నిలపాలి జపమాల వేయాలి. జపములో తపములో నీ రూపే చూడాలి, జపములో తపములో నీ రూపే చూడాలి. కైలాసగిరివాస నిను నమ్మి తినిరారా, కైలాసగిరివాస నిను నమ్మి తినిరారా. మము బ్రోవరావేల జాగేల స్వామి, మము బ్రోవరావేల జాగేల స్వామి. శివనామమే నోట పలకాలి మనస, శివ పాటలే మళ్ళీ పాడాలి మనస, శివ పాటనే మళ్ళీ పాడాలి మనస. ఆవు పాలు తేవాలి అభిషేకం చేయాలి, ఆవు పాలు తేవాలి అభిషేకం చేయాలి. తుమ్మి పూలు తేవాలి శివ పూజలు చేయాలి, తుమ్మి పూలు తేవాలి శివ పూజలు చేయాలి. మాకిచ్చే వరములన్నీ నీ నోట పలకాలి, మాకిచ్చే వరములన్నీ నీ నోట పలకాలి. మము బ్రోవరావేల జాగేల స్వామి, మము బ్రోవరావేల జాగేల స్వామి. శివనామమే నోట పలకాలి మనస, శివ పాటలే మళ్ళీ పాడాలి మనస, పాడాలి మనస.
కైలాసవాస హిమగిరి శంకర కేదారినాథ శ్రీ గౌరీ శంకర. కైలాసవాస హిమగిరి శంకర కేదారినాథ శ్రీ గౌరీ శంకర హర హర మహదేవా శివ శంభో మహదేవా. హర హర మహదేవా శివ శంభో మహదేవా. కైలాసవాస హిమగిరి శంకర కేదారినాథ శ్రీ గౌరీ శంకర హర హర మహదేవా శివ శంభో మహదేవా. హర హర మహదేవా శివ శంభో మహదేవా. తలపైన గంగమ్మతో పక్కనేమో పార్వతమ్మతో, తలపైన గంగమ్మ తలపైన గంగమ్మతో పక్కనేమో పార్వతమ్మతో, తలపైన గంగమ్మతో పక్కనేమో పార్వతమ్మతో, తలచినంతనే తోడుగా నిలచే తల్లి వినివయ్యా మా తండ్రి వినివయ్యా స్వామి తల్లి వినివయ్యా మా తండ్రి వినివయ్యా శంకర తల్లి వినివయ్యా మా తండ్రి వినివయ్యా. కైలాసవాస హిమగిరి శంకర కేదారినాథ శ్రీ గౌరీ శంకర హర హర మహదేవా శంభో శివ శివ మహదేవా. హర హర మహదేవా శంభో శివ శివ మహదేవా. తుమ్మి పువ్వులు తృప్తిగా తెచ్చి మారేడు దళములు బారేడు తెచ్చి, తుమ్మి పువ్వులు తృప్తిగా తెచ్చి మారేడు దళములు బారేడు తెచ్చి, మరువకనే పూజలు చేతు ఏలగరావయ్యా మమ్మేలగరావయ్యా, ఏలగరావయ్యా మమ్మేలగరావయ్యా స్వామి ఏలగరావయ్యా మమ్మేలగరావయ్యా, ఏలగరావయ్యా స్వామి ఏలగరావయ్యా మమ్మేలగరావయ్యా. కైలాసవాస హిమగిరి శంకర కేదారినాథ శ్రీ గౌరీ శంకర హర హర మహదేవా శంభో శివ శివ మహదేవా స్వామి హర హర మహదేవా శంభో శివ శివ మహదేవా. చిత్తము నిలిపి చింతలు బాపి కొలచిన.
శివాయ
ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. శంభో శంకర శంభో శంకర
మహాదేవ మహాదేవ హర హర మహాదేవ మహాదేవ హర
శంభో శంకర శంభో శంకర శంభో శంకర
జయ శంకర హర హర శంకర
జయ జయ శంకర హర హర శంకర.
జయ జయ శంకర.
నమస్తే స్వాధాయానాథ దుష్టవే దాభ్యాం నమో బాహుభ్యాం తవ ధర్మణే పరితే ధర్మణో ఐతరస్వాహనత్విశ్వః దేవారుద్రావృష్టి సదాసహస్రో విశాఖం ఏడయమహి అసయ్యావ సర్వజనే లగ్నేవ విలోహితః ఉదేనం గోపా అదృషన్న దృషన్నద ఆర్యః ఉదేనం విశ్వాభూత విశ్వమణియాద్రః నమో అస్తు నీలగ్రీవాదాస్వాక్షాయ మహిషేః అతో అజిత్వాలాం దేవ్యో నమః. ప్రపంచదశి ఆరాధ్యార్జాం యాచిదశ ప్రాతా ప్రలోభ అవదిత్తసహస్రం వాస్వాక్షేశ్వరి నిస ఆపురుషింగతిః యాతే జన్మేష్టమస్తే భోదేద్రః తయాస్వాం భవ యుజ్యతనక్యపర్జనావిశల్య బాలవాగం హత అనే సన్నశ్చేష ఆపురుషలింగతిః యాతే జన్మేష్టమ అస్తే భోదేద్రః తయాస్మాన్ విశ్వదస్తమ ఇక్షయా పర్పుజా నమస్తే అస్త్వాయ ధాయారాజ్యాయ దృష్టివే ఉపాభ్యామదదే నమో బాహుభ్యాం తవ జన్మనే పరిదే జన్మనా ఐతరస్మానునక్తి విశ్వతః అతో య ఇతి విశ్వవారస్వవిధేతం శంభవే నమః. నమస్తే అస్తు విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రంబకాయ త్రిపురాంతకాయ కాలాయ కళా ఏ దేవాముద్రావృష్టి సదా సహస్రవే శాకమేడేమహే అసంయావ.
రానా పక్కరా పక్కరండి స్వామి, పక్కరండి.
ఓం పళ్ళు తీసుకోండి. ఓం తత్సంయోరావణేమహే ధాతుం విఘ్నాయ ధాతు. ఓం యాహ్వ నిర్యాబలా పుష్పాయ పుష్పణేః ధాతు సమర్పయామి నమస్కరమి. అథ నిరాసనం. ఓం ఫలాదకస్థానం సమర్పయామి. ఫలాదకస్థానం. ఓం ఓం యాహ్వ నిర్యాబలా పుష్పాయ పుష్పణేః స్థానాం చందనం. శంభో శంకర హర.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
హరిద్రాచూర్ణం సమర్పయామి. ఓం నాగాభరణం సమర్పయామి. ఓం నానాహిగంసే జాతవేదోగామిశ్వం జగతో. ఓం నమో రూపాయ వేధాశ్రూపధా నమః. ఓం రూపాక్షాయ నమః. ఓం కపక్షే నమః. ఓం యమకేశాయ నమః. ఓం నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్ మహాదేవాయ నమో నమః. అందరూ నమస్కారం చేసుకోండి. ఓం నమో రూపాయ వేధాత్మనే స్వరూపధారణే నమో నమః. వనస్పతి నానాగంధేశ్వరః ఆగ్రే సర్వదేవానాం ధూపోయం ప్రతికుశలాం ధూపం దర్శయామి సిద్ధార్పయామి నమస్కరోమి. ఓం యాః ఫలనేర్యాం నమః. ఓం భస్మాంతరుద్రాయ నమో నమః. వేదరూపాయ నమః. వేదాత్మనే నమః. వేదాత్మనే నమః. మహారూపిణే నమః. నానావిధ పరిమళ పత్ర పుష్ప అక్షతాం సమర్పయామి ధూపం దర్శయామి ధూపాంతుద్ధ ఆజం సమర్పయామి నమస్కరోమి. యాః ఫలనేర్యాం అబలా పుష్పాయ పుష్పణి ఇంకా తీసుకోండి. పుష్పణి వాళ్ళ మధ్యలో పక్కన పంపించి మీరు చేస్తే అది బాగుండదు, వాళ్ళని చేయనివ్వండి. తర్వాత కావాలంటే పూలు వేసి నమస్కారం చేసుకుంటారు అందరూ. ఓం శాంతా నమః, శాంతా నమః. ఓం మహారూపాయ నమః, మహాస్వరూపాయ నమః. ఓం వేదస్వరూపాయ నమః. ఓం మహేశ్వర సంభవిద్రాగ్రమ శేఖర నిలోహితాయ నమః. విరూపాక్ష నమః నమః. వ్యోమకేశాయ నమః. తీరమంతవే నమః. మహత్తర తత్వస్థలాయ నమః. శర్వాయ నమః. త్రిలోకేశాయ నమః. శివకంఠాయ నమః. శివప్రియాయ నమః. ఉగ్రాయ నమః. కామనే నమః. ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా తొలగిపోయి పరిపూర్ణమైనటువంటి జ్ఞానం కలగాలని చెప్పేసి కావాలని చెప్పేసి అందరూ కూడా మనస వాచా కర్మలతో అందరూ కూడా ఒక్కసారిగా ఆ యొక్క స్వామివారి యొక్క నామస్మరణ చెప్పండి. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, హర హర మహాదేవ, శంభో శంకర, హర హర మహాదేవ, శంభో శంకర, ఓం నమః శివాయ, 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 హర హర మహాదేవ, హర హర మహాదేవ. అందరూ కూడా వెలిగించండి అమ్మా, అందరూ కూడా చెప్పండి. సాధ్యం త్రియుక్తం సంయుక్తం వన్నిత భోజనమయం గృహాణ మంగళం దీపం. అక్కడ దీపారాధన నమస్కారం చేసి సాధ్యం విజోమం గృహాణ మంగళం దీపం త్రిలోక దీపహారహం భక్తాదయం ప్రవచామి దేవాయ పరమాత్మనే. పక్కన జరగండి. ఓం నమః శివాయ, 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 హర హర మహాదేవ, హర హర మహాదేవ, హర హర మహాదేవ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, హర హర శంకర, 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 ఓం నమః శివాయ.
హర హర మహాదేవ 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 హర హర మహాదేవ. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. శారదే పాహి మాం, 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 శారదే పాహి మాం.
వెళ్ళిపోండి, వెనక్కి రావద్దు. దయచేసి మహిళలకు ముఖ్య గమనిక, రెండు క్యూలైన్లు ఉన్నాయి, నెట్టుకోవద్దు, పెట్టించుకొని ముందుకు వెళ్ళండి. మహాదేవ హర హర మహాదేవ హర హర మహాదేవ హర హర మహాదేవ హర హర మహాదేవ. అల్పాహారమునకు సహకరించినటువంటి భక్తులు శ్రీమతి ఎంఎన్ అనిత గారు మరియు గిద్దలూరు నియోజకవర్గ తర్వాత ఈ జ్వాలాతోరణ కార్యక్రమంలో సహకరించిన మరొక కృష్ణమూర్తి మరియు శ్రీమతి లక్ష్మీదేవి, బండి చెన్నకేశ్వరరావు, శ్రీమతి ఎంఎన్ అనిత గారు. రెండు క్యూలైన్లు ఉన్నాయి, గమనించుకోండి. నెట్టుకోవాల్సిన అవసరం లేదు. పదార్థం చాలా ఉంది. ఈ సమస్త గణపతి కమిటీ వారి ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి కార్తీక మాసపు దీపోత్సవం మరియు జ్వాలా తోరణములకు మరియు భక్తులకు అల్ప శ్రీమతి రాజేశ్వరి, ఎంఎన్ఎస్ఆర్ మోహన్ రెడ్డి, శ్రీమతి రమాదేవి, ఉక్కడపు రామకృష్ణ మోహన్, శ్రీమతి లక్ష్మీ సునీత గారు, కృష్ణమూర్తి, శ్రీమతి లక్ష్మీదేవి గారు, బండి జగదేశ్వరరావు, అలాగే దేవస్థానంలో వాటి శాశ్వతంగా సహకరించిన వారు శ్రీ సుబ్రహ్మణ్యం గారు.
కైలాసవాస హిమగిరి శంకర కేదారినాథ శ్రీ గౌరీ శంకర హర హర మహదేవా శంభో శివ శివ మహదేవా స్వామి హర హర మహదేవా శంభో శివ శివ మహదేవా. చిత్తము నిలిపి చింతలు బాపి కొలచినంతనే కలతలు బాపి చిత్తము నిలిపి చింతలు బాపి కొలచినంతనే కలతలు బాపి కోరిన కోర్కెలు తీర్చేవాడ శివ శివ శంకరుడా మా భోళా శంకరుడా స్వామి శివ శివ శంకరుడా మా భోళా శంకరుడా శివ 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 శంకరుడా మా భోళా శంకరుడా. కైలాసవాస హిమగిరి శంకర కేదారినాథ శ్రీ గౌరీ శంకర హర హర మహదేవా శివ శంభో మహదేవా స్వామి హర హర మహదేవా శివ శంభో మహదేవా. కొరకై హాలాహలము మింగితివయ్య లోకాల ఈశ్వరుడా శ్రీ నీలకంఠేశ్వరుడా స్వామి లోకాల ఈశ్వరుడా శ్రీ నీలకంఠేశ్వరుడా.
ఓం నమః శివాయ. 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 ఓం నమః శివాయ.
ఈరోజు గిద్దలూరు పట్టణంలోని శ్రీ కుసుమ హరనాథ క్షేత్రమునందు కార్తీక మాసంలో కార్తీక పౌర్ణమి వేడుకలు, అదేవిధంగా రుద్రాక్ష రుద్రాభిషేకము ఏర్పాటు చేయడం అనేది భక్తాదులందరికీ ఈ యొక్క భక్త ఈ కార్యక్రమంలో దాదాపు వంద మంది జంటలు రుద్రాభిషేకం చేయడం జరిగినది. ఈ యొక్క కార్యక్రమానికి గిద్దలూరు కుసుమహరనాథ క్షేత్ర మహిళా మండలి సభ్యులందరూ కలిసి ఈ యొక్క సేవా కార్యక్రమంలో పాల్గొని వారికి సహకరించడమైనది.